ఆసియా కప్ 2025లో భారత్ యూఏఈ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ తీసుకున్న ఒక నిర్ణయం ఇప్పుడు చాలా పెద్ద చర్చకు దారితీసింది. ఇది క్రీడా స్ఫూర్తితో కూడుకున్నది, ఒక గొప్ప మనసు చాటుకున్న విధంగా మారింది. కాకపోతే దీనిపైన భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. అయితే ఇక్కడ కొంతమంది మాజీ క్రికెటర్లు సైతం దీని గురించి రకరకాలుగా స్పందిస్తున్నారు. అసలు ఏం జరిగిందో చూద్దాం. బుధవారం యుఏఈతో జరిగిన తొలి మ్యాచ్లో ఈ ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. యుఏఈలో ఇన్నింగ్స్ అంటే యుఏఈ ఇన్నింగ్స్ జరుగుతున్న సమయంలో 13వ ఓవర్ను భారత ఆల్రౌండర్ శివం దుబే వేస్తున్నాడు. ఆ సమయంలో క్రీజ్లో ఉన్న బ్యాటర్ జునైద్ సిద్దికి దుబే వేసిన బౌన్సర్కు అప్రమత్తమయ్యాడు. అదే సమయంలో బౌలర్ శివం దుబే పరిగెడుతూ ఉండగా అతని నడుముకు ఉన్న టవల్ కింద పడిపోయింది. దీన్ని గమనించిన ఎంపైర్కు సూచిస్తూ జునైద్ సిద్దికి అజాగ్రత్తగా క్రీజ్లో ముందుకు వచ్చాడు. ఈ క్రమంలో భారత వికెట్ కీపర్ సంజు శాంసన్ వికెట్ల వైపు బంతిని విసిరి రన్అట్ చేశాడు. జునైద్కు థర్డ్ ఎంపైర్ అవుట్ ఇచ్చాడు. ఈ నేపథ్యంలో జునైద్ సిద్దికి మైదానం వీడకుండా అక్కడ నిలబడి బిక్కమొహం వేస్తూ చూస్తూ ఉండిపోయాడు. ఎందుకంటే తను మంచి చేద్దాము అనుకుంటే అది కాస్త చెడైంది. అయితే ఈలోపు టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ ఎంపైర్లతో చర్చించాడు. బౌలర్ టవర్ జారిపోవడం వల్లే బ్యాటర్ దృష్టి మరలిందని గ్రహించిన సూర్యకుమార్ యాదవ్ ఇక అక్కడ తన అపీల్ను వెనక్కి తీసుకుంటున్నట్లు ప్రకటించాడు. దీంతో జునైద్ సిద్దికి తన ఇన్నింగ్స్ను కొనసాగించాడు. కానీ ఈ అవకాశాన్ని తను సద్వినియోగం చేసుకోలేకపోయాడు. అదే ఓవర్లో శివం దుబే విసిరిన బంతికి సిద్దికి అవుట్ అయ్యాడు. అయితే సూర్యకుమార్ యాదవ్ తీసుకున్న నిర్ణయానికి మాత్రం చాలా మంది ప్రశంసల వర్షం కురిపించారు. అదే సమయంలో కొన్ని భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాకపోతే ఇక్కడ ఒక క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించిన క్రమంలో ఇక్కడ సూర్యకుమార్ యాదవ్కు ఒక అద్భుతమైన అవార్డు అయితే వచ్చింది. అంటే సూర్యకుమార్ యాదవ్కి అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ ఇచ్చే స్పిరిట్ ఆఫ్ క్రికెట్ అవార్డు దక్కే అవకాశం కనిపిస్తోంది. ఇదే విషయాన్ని పలువురు మాజీలు కూడా చెప్పటం జరిగిందనమాట. అయితే నిజానికి అసలు ఎందుకు ఇలాగా అప్పీల్ని తను ఎందుకు ఉపసంహరించుకున్నాడు అంటే, శివం దుబే రన్అప్ సమయంలో అతని నడుము నుంచి తువాలు జారిపోవటం అనేది గమనించాడు కాబట్టి అది సూర్యకుమార్ యాదవ్ చూడటము, అక్కడ క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించటము జరిగింది. అయితే ఈ నిర్ణయంతో భారత జట్టు చట్టబద్ధంగా సరైందే. ఎందుకనంటే అక్కడ నిజం చెప్పాలి అంటే అది అవుట్ అయిపోయినట్టే, అఫీషియల్గా సిద్దికి అవుట్ అయిపోయినట్టే. కానీ సూర్యకుమార్ యాదవ్ తీసుకున్న ఈ నిర్ణయం అందరినీ కూడా చాలా అద్భుతంగా మెస్మరైజ్ చేసింది. కానీ అదే ఓవర్లో శుభం దుబే మరో షార్ట్ పిచ్ బాల్ వేసేసాడు, అదంతా బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మరొక పెద్ద విషయం చోటు చేసుకుంది. సూర్యకుమార్ యాదవ్ చేసిన పని మంచిదే అయినప్పటికీ కూడా దీని వెనకాల ఇంకొక పెద్ద విషయం అయితే జరగబోతోంది అంటూ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు, ఆందోళన పడుతున్నారు. ఎందుకని అనేది కనుక చూసినట్టయితే మొన్న అంటే 10వ తారీఖున అంటే నిన్న మ్యాచ్ పూర్తయింది, బాగానే ఉంది. భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నిర్ణయం పైన కొంతమంది ఏమంటున్నారంటే, పాకిస్తాన్తో గనక ఒకవేళ ఇలాగే జరిగితే ఇలానే చేస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఎందుకనంటే పాకిస్తాన్ వాళ్ళు కావాలనే ఒక్కొక్కసారి ఇటువంటి గేమ్స్ ఆడే అవకాశం కూడా కనిపిస్తుంది. భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నిర్ణయంపై మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా కూడా తీవ్రంగానే స్పందించాడు. నా అభిప్రాయం ప్రకారం ఇది ఈవెంట్ స్పెసిఫిక్. సెప్టెంబర్ 14న పాకిస్తాన్ కెప్టెన్ సల్మాన్ అలీ అగా ఇలానే క్రీజ్ వెలుపల తిరుగుతూ ఉండి మ్యాచ్ బ్యాలెన్స్గా ఉన్నప్పుడు ఉంటే సూర్యకుమార్ యాదవ్ ఇలా చేయడు అంటూ ఆకాష్ చోప్రా చెప్పాడు. అలాగే క్రీడా స్ఫూర్తి పేరుతో ఇటువంటి నిర్ణయాలు తీసుకోవటం సరైంది కాదు అంటూ కూడా వ్యక్తపరిచాడు. ఇది ఆటలో అనవసరమైన గందరగోళాన్ని దారితీస్తుంది అంటూ ఆకాష్ చోప్రా అభిప్రాయపడ్డాడు. ఒకవేళ జునైద్ క్రీజ్ బయట ఉంటే అది రన్అట్ కాబట్టి అవుట్ ఇవ్వడమే సరైంది అంటూ చెప్పుకొస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించాడు, కాదనటం లేదు. అయితే కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే టవల్ కింద పడిపోవటం అనేది కేవలం ఆ ఆటగాడి వ్యక్తిగతం. ఇప్పుడు అంత వేగంగా వాళ్ళు పరుగులు తీస్తున్నప్పుడు టవల్స్ లాంటివి గట్రా కింద పడుతుంటాయి. అయితే అది బౌలర్ బ్యాట్స్మెన్ని ఏమాత్రం ప్రభావితం చేయకూడదు. బ్యాట్స్మెన్ ఎప్పుడూ కూడా బంతి మీద, చుట్టూ ఉన్న దాని మీదే ఫోకస్ చేయాలి. టవల్ కింద పడిపోయినా కూడా అది అసలు అక్కడ అంత సంబంధం ఉన్న విషయం కాదు. మరొక వైపు ఏంటి అంటే సాధారణంగా బంతి వేస్తున్నప్పుడు పొజిషన్లోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ బంతి వేయటం ఆపేస్తేనే బ్యాట్స్మెన్స్ కొద్దిగా ఇబ్బంది పడతారు. ఇది కరెక్ట్ కాదు అంటూ అక్కడున్న బౌలర్స్తో పాటుగా అక్కడున్న ఎంపైర్ కూడా సర్ది చెప్పే ప్రయత్నం చేస్తారు. అలాంటప్పుడు మరి ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడం కరెక్ట్ కాదు కదా అంటూ చెప్పడం జరిగింది. దీనిపైన గౌతమ్ గంభీర్ కూడా అస్సలంటే అసలు సాటిస్ఫాక్టరీగా లేడు. ఎందుకనంటే ఇది ఆటలో ఒక భాగమే. ఒకవేళ బౌలర్ ఆగిపోయి ఓకే తన టవల్ పడిపోయింది అంటూ బౌలర్ ఆగిపోయి తను బౌలింగ్ ఆపేసినప్పుడు కనుక సంజు శాంసన్ వికెట్స్ తీసి ఉండుంటే మేబీ అది తప్పై ఉండేది. ఇక్కడ సూర్యకుమార్ యాదవ్ మంచి మనసుతో ఈ నిర్ణయం తీసుకున్నప్పటికీ కూడా ఇది పూర్తిగా కరెక్ట్ కాదు అంటూ అభిప్రాయపడుతున్నారు. దీనిపైన గౌతమ్ గంభీర్ కూడా కొద్దిగా నెగిటివ్ గానే స్పందించినట్టు తెలుస్తుంది. ఎందుకనంటే ఇదే అనువుగా తీసుకుని కొంతమంది కవ్వింపు చర్యలు చేయడం, స్లెడ్జింగ్ చేయడం లాంటివి చేస్తూ, లేదా కీలకమైన సమయాల్లో కీలకమైన వికెట్లు పడుతున్నాం. అంటే దుబాయ్ అంటే యుఏఈ అంటే ఓకే, it's okay, చిన్న జట్టు కాబట్టి తక్కువ స్కోర్ ఎక్కువ స్కోర్ చేయలేదు కాబట్టి చెయ్యొచ్చు. కాకపోతే ఇదే పాకిస్తాన్తోనో శ్రీలంకతోనో లేకపోతే ఇంకా పెద్ద పెద్ద జట్లతో కనుక జరిగితే అప్పుడు పరిస్థితి వేరేలా ఉంటుంది కదా. ఇదే విషయం పైన ఇలా జరగడం జరిగింది. అయితే దీన్ని సూర్యకుమార్ యాదవ్ అభిమానులు చాలా ఎక్కువగా పొగుడుతున్నారు. కానీ ఆకాష్ చోప్రా కానీ, లేకపోతే సునీల్ గవాస్కర్ కానీ, ఇంకా సెహ్వాగ్ కానీ వీళ్ళందరూ మాత్రం సూర్యకుమార్ యాదవ్ చేసింది తప్పు అంటున్నారు. ఎందుకంటే ఇది క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించినప్పటికీ జట్టు ప్రయోజనాల్ని చాలా ఎక్కువగా దెబ్బతీస్తుందని చెప్పడం జరిగింది. మరోవైపు ఎంపైర్ కూడా దీనికి అసలు ఒప్పుకొని ఉండాల్సింది కాదని, అయితే బ్యాట్స్మెన్ దృష్టి మరలం అనేది పూర్తిగా తన తప్పని, బౌలర్ బౌలింగ్ చేయడం ఆపేస్తేనే ఇది లెక్కలోకి వస్తుందని, ఆ ఎంపైర్ ఏ రకంగా ఈ నిర్ణయం తీసుకున్నాడు అంటూ కొంతమంది ఎద్దేవా చేయడం జరిగింది. అయితే ఈ రకంగా జరిగిందనమాట. సో మ్యాచ్లో కనుక చూసినట్టయితే సెప్టెంబర్ 14న గనక మనం చూసినట్టయితే పాకిస్తాన్ అలాగే భారత్ మధ్య జరగబోయే మ్యాచ్ అత్యంత కీలకమైన మ్యాచ్. ఈ మ్యాచ్లోకి ఎన్నో రకాల అడ్డంకులు వచ్చాయి. అయితే అసలు ఈ మ్యాచ్ జరుగుతుందా జరగదా అని కొంతమంది, లేకపోతే ఈ మ్యాచ్ని జరిపించకూడదని కొంతమంది ఇలా రకరకాలుగా చేస్తూ వచ్చారు. కానీ మొత్తానికైతే మాత్రం మ్యాచ్ జరిగితే పర్వాలేదు, ఏమవుతుంది మ్యాచే కదా అని చెప్పేసి సుప్రీంకోర్టు అయితే ఆ ప్రకటన అయితే, I mean announcement అయితే, జడ్జ్మెంట్ అయితే ఇచ్చేసింది అనమాట. సో ఖచ్చితంగా సెప్టెంబర్ 14న సేమ్ మన భారత కాలమానం ప్రకారం రాత్రి 8 గంటలకు పాకిస్తాన్ వర్సెస్ భారత్ మధ్య ఆసియా కప్ 2025 మ్యాచ్ అయితే జరగబోతోంది. ఈ మ్యాచ్లో ఖచ్చితంగా మన భారత జట్టే గెలుస్తుంది అన్న దృఢ సంకల్పం 140 కోట్ల భారతీయులు ఖచ్చితంగా ఉంది. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్.